బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయం పక్కనే ఉన్న బాసర గోదావరి నది పరివాహక ప్రాంతంలో ఉన్న చెత్త చెదారంతో పాటు పుణ్యక్షేత్రం అయినటువంటి సద్గురు మాత సుదక్షీజీ మహారాజ్ ఆధ్వర్యంలో సంత్ నిరంకారి నిజామాబాద్ బ్రాంచ్ సంయోజక్ లక్ష్మణ్ నేతృత్వంలో జరిగిన ప్రాజెక్టు అమృత్ స్వచ్ఛమైన నీరు స్వచ్ఛమైన మనసు అనే కార్యక్రమంలో నిరంకారి సేవాదళ సుమారు వంద నుండి రెండు వందల మంది సభ్యులు పాల్గొన్నారు. గోదావరి పరివాహక ప్రాంతంలోని గోదావరి నది పుష్కర ఘాట్లతో దశరథ్ మహారాజ్ ఆశ్రయం పరిసర ప్రాంతాల్లోని చెత్త వ్యర్థాలను శుభ్రం చేశారు. దీనిపై మరిన్ని వివరాలను మా నిర్మల్ జిల్లా ప్రతినిధి ఎస్కే హయత్ లైవ్ లో అందిస్తారు. హయత్, చెప్పండి, బాసర గోదావరి నదీ పరివాహక ప్రాంతంలో సంత్ నిరంకారి సేవాదళ సభ్యులు సామాజిక సేవా కార్యక్రమాలు ఎలా సాగింది?
సేవా కార్యక్రమాలు ఎలా సాగింది?
శిరీష, నిర్మల్ జిల్లాలోని బాసర పుణ్యక్షేత్రం దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఏ ఎక్కడ లేనటువంటి ఈ బాసర గోదావరి మన మహారాష్ట్ర నుంచి ఆనుకొని తెలంగాణలోకి వచ్చే ఈ బాసర గోదావరి ఏదైతే ఉందో ఇది అంటే ఆ చదువుల తల్లి అమ్మవారి పక్కనే ఉంటుంది. దీన్ని ఆ ఈ శాంకారి సంస్థ ఆధ్వర్యంలో నిర్మల్ ఆదిలాబాద్ కు చెందిన సంస్థ, నిర్మల్ జిల్లాకు మన మొత్తానికి ఆ నిజామాబాద్ జిల్లా శాంకారి సంస్థకు చెందిన రెండు వందల మంది ఏదైతే ఇప్పుడు ఈ గోదావరిలో ఉన్న చెత్త చెదరంతో పాటు ఆ అక్కడ ఉన్న గాజు పెంకలు అవి మొత్తం కనీసం రెండు సంవత్సరాల పాటు ఎవరు క్లీన్ చేయలేనటువంటి ఈ గోదావరిని ఈ ఈ రోజు ఏదైతే శాంకారి సంస్థ వాళ్ళు, నిజామాబాద్ సంస్థ వాళ్ళు ఏదైతే ఉన్నదో వాళ్ళు రెండు వందల మంది మహిళలు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, పెద్ద మనుషులు ఇలా మొత్తం మంది ఇక్కడికి వచ్చి ఈ ఇదంతా శుభ్రం చేసి ఏదైతే చెత్త చెదరంతో పాటు అక్కడ ఉన్న కాలుష్యాన్ని కూడా వాళ్ళు నిర్మూలించారు. శిరీష,
ఓకే, కాలుష్యాన్ని నిర్మూలించడం చాలా హర్షదగ్గ విషయం అండి.
ఓకే, కాలుష్యాన్ని నిర్మూలించడం చాలా హర్షదగిన విషయం అండి.
నదీ పరివాహక ప్రాంతంలో పేరుకుపోయిన చెత్త వ్యర్థాల తొలగింపుతో అక్కడి స్థానికుల స్పందన ఎలా ఉంది?
నదీ పరివాహక ప్రాంతంలో పేరుకుపోయిన చెత్త వ్యర్థాల తొలగింపుతో అక్కడి స్థానికుల స్పందన ఎలా ఉంది?
ఏదైతే రెండు సంవత్సరాలుగా చెత్త చెదరంతో పాటు స్నాన ఘట్టాల వద్ద ఏదైతే అంటే అంటే భక్తులకు ఇబ్బంది కలుగుతుందో ఆ ఇబ్బంది కలగకుండా వాళ్ళు తొలగించినందుకు చా అంటే బాసర పుణ్యక్షేత్రానికి అమ్మవారి అంటే దక్షిణ భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచిన ఆ అమ్మవారి ఏదైతే చదువుల తల్లి అమ్మవారి క్షేత్రం ఏదైతే ఉన్నదో మొట్టమొదట అక్కడ స్నానాలు చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. అయితే ఈ నేపథ్యంలోనే ఇక్కడ శాంకారి సంస్థ వాళ్ళు, నిజామాబాద్ సంస్థ వాళ్ళు రెండు వందల మంది సుమారు మంది వాళ్ళు ఈ క్లీన్ చేయడంతో స్నాన ఘట్టాల వద్ద ఏదైతే చెత్త చెదరంతో పాటు గాజు పెంకలు కూడా కుచ్చుకొని నష్టపోయేవారు ఇంతకు ముందు. అయితే ఇది ఇది క్లీన్ చేయడంతో ఏదైతే అక్కడ చేశారో వాళ్లకు ఇక్కడ వచ్చే అంటే భక్తులు కానివ్వండి, గ్రామస్తులు కానివ్వండి, ఇక్కడ మండల స్థాయి అధికారులు కానివ్వండి, అందరూ వాళ్లకు సన్మానించారు. శిరీష.
చాలా చక్కగా వివరించారు హయత్ గారు, ధన్యవాదాలు.
చాలా చక్కగా వివరించారు హయత్ గారు, ధన్యవాదాలు.